జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు నామినేషన్ గడువు ముగిసింది. చివరి రోజు కావడంతో ప్రధాన పార్టీల అభ్యర్థులతో పాటు స్వతంత్ర అభ్యర్థులు భారీగా చేరుకున్నారు. దీంతో ఆర్ఓ కార్యాలయం వద్ద సందడి వాతావరణం నెలకొంది. మధ్యాహ్నం 3 గంటల వరకు వచ్చిన అభ్యర్థులను అధికారులు లోపలికి అనుమతించారు. ఆర్ఓ కార్యాలయం కాంపౌండ్లో భారీగా క్యూ కట్టారు స్వతంత్ర అభ్యర్థులు. సుమారు 100కు పైగా స్వతంత్ర అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేసినట్లు సమాచారం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు స్టార్ క్యాంపెయినర్ల లిస్టు రిలీజ్ చేసింది బీజేపీ, బీఆర్ఎస్. 40 మందితో జాబితా విడుదల చేసిన బీజేపీ స్టార్ క్యాంపెయినర్ల లిస్టులో రాజస్థాన్ సీఎం, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, ఏపీ మంత్రి సత్యకుమార్, పురంధేశ్వరి ఉన్నారు. ఇక బీఆర్ఎస్ స్టార్ క్యాంపెయినర్ లిస్టులో కేసీఆర్, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఉన్నారు. 40 మంది పేర్లతో జాబితాను ఈసీకి అందజేసింది బీఆర్ఎస్. సీఎం రేవంత్ రెడ్డికి ప్రజల ప్రాణాలంటే లెక్కలేదని మాజీ మంత్రి కేటీఆర్ విమర్శించారు. హైదరాబాద్లో బస్తీ దవాఖానాలను బీఆర్ఎస్ నాయకులు పరిశీలించారు. ఇందులో భాగంగా ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ బంజారాహిల్స్ గురుబ్రహ్మనగర్లోని బస్తీ దవాఖానాకు వెళ్లారు. వైద్యురాలితో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. నెల్లూరు జిల్లాలో హత్యకు గురైన లక్ష్మీనాయుడు కుటుంబానికి ఏపీ ప్రభుత్వం పరిహారం ప్రకటించింది. శాంతి భద్రతలపై మంగళవారం సీఎం నారా చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. లక్ష్మీనాయుడు హత్యను తీవ్రంగా ఖండించిన సీఎం ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా కేసు దర్యాప్తు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. విచారణ కోసం ప్రత్యేక పీపీని నియమించాలన్నారు. చనిపోయిన లక్ష్మీనాయుడు కుటుంబానికి పరిహారం అందించారు. భార్యకు 2 ఎకరాల భూమి, 5 లక్షల నగదు పరిహారం అందించారు. దురదృష్టవశాత్తు జరిగిన ఘటనల్ని రాజకీయ లబ్ధి కోసం వాడుకోవాలనేవారు దానిని ముందుకు తీసుకెళ్లలేరని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. శాంతి భద్రతలపై సీఎం సమీక్ష అనంతరం హోంమంత్రి మీడియాతో మాట్లాడారు. కులాల మధ్య చిచ్చుపెట్టే కుట్రలను ఉపేక్షించమన్నారు. బాధితులకు న్యాయం చేసేందుకు, నిందితులకు శిక్ష పడేందుకు కులం అవసరం లేదన్నారు. బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం ఏర్పడింది. బుధవారం మధ్యాహ్నానికి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. 24 గంటల్లో పుదుచ్చేరి సమీపానికి చేరే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. దీంతో ఏపీకి 5 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ప్రకాశం, కడప, సత్యసాయి జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. జపాన్ తొలి మహిళా ప్రధానిగా అతివాద నేతగా పేరున్న సనే తకైచి ఎన్నికయ్యారు. జపాన్ పార్లమెంట్ మంగళవారం దేశంలోని తొలి మహిళా ప్రధానమంత్రిగా సనై తకైచికి ఎన్నుకుంది. పార్టీలో అంతర్గత విభేదాల నేపథ్యంలో జపాన్ ప్రధానిగా ఉన్న షిగెరు ఇషిబా ఇటీవల తన పదవికి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో అధికార లిబరల్ డెమోక్రటిక్ పార్టీ అధ్యక్షురాలిగా సనై తకైచి ఎన్నికయ్యారు.
ఫ్రాన్స్లో రాజకీయ సంక్షోభం తలెత్తింది. ఫ్రెంచ్ చరిత్రలో 5 ఏళ్ల జైలు శిక్ష అనుభవించనున్న తొలి నాయకుడిగా దేశ మాజీ అధ్యక్షుడు నికోలస్ సర్కోజీ రికార్డు సృష్టించనున్నారు. పారిస్లోని లా సాంటే జైలులో మంగళవారం నుంచి ఆయన శిక్ష ప్రారంభం కానుందని విశ్లేషకులు చెబుతున్నారు. 2007 అధ్యక్ష ఎన్నికల ప్రచారం కోసం లిబియా నుంచి చట్టవిరుద్ధంగా నిధులు పొందడం ద్వారా ఆయనపై నేరపూరిత కుట్రకు పాల్పడ్డారని సర్కోజీపై ఆరోపణలు ఉన్నాయి. అయితే ఆయన తాను నిర్దోషినని చెబుతున్నారు. ఇటీవల విడుదలై మంచి హిట్ అందించిన మూవీ మిరాయ్. తేజ సజ్జ కీలక పాత్రలో కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్ సాధించింది. ప్రస్తుతం ప్రముఖ ఓటీటీ వేదిక జియో హాట్స్టార్ వేదికగా ఈ సినిమా స్ట్రీమింగ్ అవుతుంది. ఈ క్రమంలో మిరాయ్ మరో రికార్డును సొంతం చేసుకుంది. ఇప్పటివరకు 200కు పైగా మిలియన్ స్ట్రీమింగ్ మినిట్స్ పూర్తి చేసుకున్నట్లు జియో హాట్స్టార్ పేర్కొంది. వెంకటేష్ హీరోగా త్రివిక్రమ్ తెరకెక్కిస్తున్న చిత్రంలో హీరోయిన్గా కన్నడ బ్యూటీ శ్రీనిధి శెట్టి ఎంపికైంది. ఆమె పుట్టినరోజు సందర్భంగా ఈ వివరాలను మంగళవారం ప్రకటించింది నిర్మాణ సంస్థ హారిక అండ్ హాసిని క్రియేషన్స్. చిత్ర బృందంలోకి ఆమెను స్వాగతిస్తూ స్పెషల్ పోస్టర్ విడుదల చేసింది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.